తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మనకి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారో మనకి లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు అంటే రైతన్నలకి rythubarosa నిధులపై గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అనేది జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా రేపు ఎన్ని ఎకరాల వారికి ఎన్ని జిల్లాలలో ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి. మనకి ముఖ్యంగా ఈ rythubarosa నిధులపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటనలు అనేది చేయడం అయితే జరిగింది. మనకి అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa డబ్బుల విషయంపై కీలకమైన సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక పది ఎకరాలు పట్టా కలిగిన రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా చెయ్యరా? మనకి అదేవిధంగా ఐదు ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు rythubarosa డబ్బులు పంపిణీ చేశారు, ఇక రేపటి నుంచి ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే క్లుప్తంగా అప్డేట్ అనేది అందించడానికి ప్రయత్నిస్తాను. మనకి అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు తా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలుపుకొని ఏడాదికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తామని మొదట హామీ ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క హామీని అయితే వెనుక తీసుకొని మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇక మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే బడ్జెట్లో కూడా డబ్బులు అనేది బాగానే తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక ఎకరానికి ప్రతి నెల ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే ఏదైతే సీజన్కి ఆరు వేల రూపాయల చొప్పున ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ రెండు సీజన్లకు ఆరు వేల ఆరు వేల చొప్పున ఎకరాల చొప్పున మనకి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు అయితే మనకి సీజన్ ద్వారానైతే ఏడాదికి అయితే పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు విడుదల చేస్తారు అన్నదానిపై ఈ వీడియోని అయితే మీకు చెప్తాను. అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి రైతన్నలు ఎవరైతే చాలామంది వీడియోని చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక అప్డేట్లకు వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa విషయంపై తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ rythubarosa నిధులు రేపటి నుంచి జమ చేయబోతున్నారు. ఇప్పటి వరకు జమ కాని వారి ఖాతాలలో అన్ని జిల్లాలను అయితే రేపు జమ చేయబోతున్నారు. మనకి అదేవిధంగా ఇప్పటివరకు అధికారిక ప్రకటన చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది విడుదల చేశారంట. మనకి వాళ్ళందరికీ ఇప్పటివరకు అధికారిక ప్రకటన చూసుకున్నట్లయితే, నిన్న వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు మనకి ఐదు వేల నాలుగు వందల వేల కోట్ల రూపాయలు అయితే ఇప్పటి వరకు జమ చేసినట్టుగా అధికారిక ప్రకటన అయితే వెలువడించి జరిగింది. ఇక మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగా టార్గెట్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వంది. కానీ కేవలం ఇప్పటి వరకు నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేశారంట. ఇక మిగిలిన నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మనకి మే నెల చివరి వారం వరకు జమ చేస్తారని అయితే చెప్పడం అయితే జరుగుతుంది తుమ్మల నాగేశ్వరరావు గారు. మనకి అదేవిధంగా ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఉన్నారో ఖచ్చితంగా మీకైతే rythubarosa డబ్బులు రేపటి నుంచి పంపిణీ చేయడానికి మొగ్గు చూపుతున్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.